హాయ్ అండి, హలో అందరికీ, good morning, welcome back to our channel Jyoswa Podarillu. నేనైతే ఈ ఫస్ట్ వీడియో అండి ఇది యూట్యూబ్లో. సో మీరు సపోర్ట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ వీడియోని మా మాలాంటి వాళ్ళని కూడా కొద్దిగా అలా ముందుకు నడిపించండి యూట్యూబ్లో. ఇంకా మార్నింగే లేచేసాము, మా మైసూర్ వెళ్ళాలన్నమాట, మ్యారేజ్ ఉంది, అందుకోసమే రెడీ అయిపోతున్నాము. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. నేనైతే ఫోర్ థర్టీకే లేచేసి ఇంట్లో కొన్ని వర్క్స్ ఉంటాయి కదా అవన్నీ చేసేసుకొని ఇంకా మ్యారేజ్ కానీ రెడీ అవుతున్నాము. ఇలా సింపుల్గా శారీ కట్టేసుకున్నాను అంతే. ఇంకా ఈ బంగారానికి బంగారం ఎందుకు అనేసి గోల్డ్ పెట్టుకోలేదన్నమాట, అంత లేదులేండి, నా దగ్గర గోల్డ్ అయితే ఎక్కువ లేదనమాట. సో అందుకే ఉన్నవే రెండు అలా పెట్టుకున్నాను. ఇంకా మా అమ్మ కూడా రెడీ అయిపోతుంది, ఇంకా చిన్నోడు కూడా రెడీ అయిపోతున్నాడు. పెద్దోడైతే వాడు కొంచెం బద్ధకం అనమాట, అందుకే లేట్గా రెడీ అవుతాడు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము మార్నింగ్ మార్నింగే. ఫోర్ థర్టీకి లేచినా మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది చూడండి. ఇంకా మార్నింగ్ మార్నింగే వెళ్తే చాలా కూల్గా ఉంటుందన్నమాట, జర్నీ అసలు చేసినట్టే ఉండదు. మేము ఇక్కడ నుంచి మైసూర్కి టూ అవర్స్ పడుతుంది, ఇక్కడ మాది తుమ్కూరు అనమాట. ఇంకా ఇక్కడ నుంచి టూ అవర్స్లో మైసూర్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దారిలో ఇంకా మార్నింగ్ మార్నింగే కదా, అమ్మకి టీ తాగే అలవాటు ఉందన్నమాట. సో అందుకోసమే ఇక్కడ ఆపి అమ్మకి టీ ఇప్పించి మేము కూడా కొద్దిగా అలా తాగేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ మద్ మద్దూరు అని ఒకటి ఉంది, ఇక్కడ వడ ఫేమస్ ఉంటుందన్నమాట, మద్దూరు వడ అని. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మిస్ చేయకండి, ఆ వడ చాలా బాగుంటుంది. చూసారా, మద్దూరు టిఫినీస్ అని. ఇక్కడ టీ తాగడానికి అయితే ఆపాము. ఇంకా టీ తాగేసి బయలుదేరామన్నమాట. టూ అవర్స్లో మేము అయితే మైసూర్ రీచ్ అయ్యామండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట మైసూరు. ఇంకా మ్యారేజ్ ఉంది కదా, సో ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి మ్యారేజ్ అయితే కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత ప్లేసెస్ అన్నీ చూద్దాంలే అని చెప్పేసి వీడియో అలా పై పైన అలా తీసుకున్నాను అంతే. వెళ్ళేటప్పుడు చూడండి ఇది కనిపిస్తుంది కదా, అదే మైసూర్ ప్యాలెస్ అన్నట్టు. ఇంకా మ్యారేజ్ అంతా వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఫంక్షన్ అయితే మ్యారేజ్ ఫంక్షన్ అయితే జరుగుతుంది చూడండి. ఇంక తొందర తొందరగా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోదాం అనేసి చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయి కదా, అందుకనేసి ఇంక మ్యారేజ్ అయిపోయిన వెంటనే మేమైతే భోజనం చేసేసాము. మార్నింగ్ టిఫిన్ కూడా తిన్నాము. ఇంకా మా చిన్నోడైతే వీడియో వీడియోలో వస్తుందని చెప్పేసి చూసుకుంటూ తింటున్నాడు. ఇంక మేము కూడా కూర్చున్నాం అనమాట. మా చిన్నోడు వెనక వైపు మేము కూర్చున్నాము, నేను మా ఆయన కూర్చొని ఇంకా తొందరగా తినేసి ప్లేసెస్ ఉన్నాయి కదా అండి. ఫస్ట్ జూకి అయితే వెళ్ళాము, తర్వాత ప్యాలెస్, ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. కానీ ఒక్క రోజులో అవ్వదన్నమాట. అందుకనేసి టూ ప్లేసెస్ తిరిగేసరికి మాకు ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి, లేట్ అని కాదు, మా హస్బెండ్ జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబ్ కదండి. సో ఇంకా వాళ్ళకి హాలిడేస్ అస్సలు ఉండవన్నమాట. అందుకని చెప్పి టూ ప్లేసెస్ తిరిగాము. ఇక్కడ చూడండి, చిరుత పులి దగ్గర నుంచి చూస్తే చూడ్డానికి చాలా బాగుందన్నమాట. అనిమల్స్ అన్ని జూలో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మైసూర్ వెళ్ళినప్పుడు ఈ జూ మళ్ళీ మిస్ చేయకండి. ఇంకా ఆ ప్యాలెస్ కూడా అంతే. అనిమల్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకా వాటర్ ఫాల్ కూడా ఏదో చిన్నది అలా ఉందన్నమాట. ఇంకా అక్కడ నిలబడి పిల్లలు ఫొటోస్ వీడియోస్ అలా తీసుకున్నారు. నేను జస్ట్ వీడియో తీసుకున్నాను. ఇది మొత్తం జూ జూలో అండి. ఇది ఈ జూ మొత్తం తిరగడానికి ఫోర్ కిలోమీటర్స్ అవుతుందన్నమాట. మొత్తం తిరిగేసరికి అలసిపోయాము. ఇంకా ఎండ కూడా అలానే ఉంది. ఇంకా అది మొత్తం తిరిగేసి ఇంక ఇక్కడికైతే ప్యాలెస్ దగ్గరకైతే వచ్చాము. ఏదో తినడానికి పిల్లలైతే తీసుకున్నారనమాట. అవి తినుకుంటూ అలా వీడియో చేస్తున్నాను. ఇది ఇది వచ్చేసి మైసూర్ ప్యాలెస్ అన్నమాట. ఇంకా లోపలికి కూడా వెళ్తున్నాయి. బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా పెద్దదన్నమాట. ఇందులో మూవీస్ కూడా షూట్ చేశారు. ఏదంటే రజనీకాంత్ సినిమా ఉంది కదండి, లింగ, ఆ మూవీలో ఉందన్నమాట మైసూర్ ప్యాలెస్. చాలా చక్కగా చూపించారు. ఇంక ఇది వచ్చేసి లోపల ఈ విధంగా ఉందన్నమాట. ఎంత బాగుందంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత అందంగా ఉంటుంది లోపల. ఇంకా చూడ్డానికి చాలా ఉందండి. ఇది జస్ట్ దీన్ని చూడాలంటే ఫైవ్ అవర్స్ పైన టైం పడుతుంది. కానీ అన్నీ క్లోజ్ చేశారనమాట. ఈ rooms A my మా మైన్ టూ త్రీ హాల్స్ మాత్రమే వీళ్ళు చూడడానికి విజిట్ చేయడానికి వదిలారు అంతే. ఇంకా మొత్తం చూడాలంటే ఫోర్ ఫైవ్ అవర్స్ పైనే పడుతుంది. మేమైతే వన్ అవర్లో చూసుకొని వచ్చేసాం. మేము అప్పుడు ఫస్ట్ వెళ్ళినప్పుడు మొత్తం అన్నీ ఓపెన్ ఉండే అనమాట. మొత్తం రూమ్స్, వాళ్ళు వాళ్ళు వాడిన వస్తువులు అన్నీ కూడా రాజుల కాలంలో ఉన్న వస్తువులు అన్నీ చూసామన్నమాట. ఇప్పుడైతే అలాంటివి ఏమీ లేవు. జస్ట్ హాల్ మాదిరి ఉంటాయి కదండి, అవి మాత్రమే ఈ విధంగా చూడడానికి పెట్టారనమాట. ఇంకా కేఆర్ఎస్ డ్యామ్ అని చెప్పేసి ఇంకా చాలా ఉన్నాయండి మైసూర్లో. ఒక టూ త్రీ డేస్ అవుతుంది మొత్తం చూడాలంటే, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే ఇవి ఈ రెండు మాత్రమే చూసుకొని వచ్చాను. నెక్స్ట్ వెళ్ళినప్పుడు కూడా మొత్తం ప్లేసెస్ అన్నీ నేను చూపిస్తాను. ఇంకా ఇప్పుడు హాలిడేస్ కదండి, సమ్మర్ హాలిడేస్, జనం అయితే చాలా వచ్చారనమాట. ఎక్కడ చూసినా ఫుల్ క్రౌడ్ ఉంది. ఆ జూలో కానివ్వండి, ఈ ఈ ప్యాలెస్లో కూడా చాలా అంటే చాలా మంది వచ్చారు. అందుకనేసి వాళ్ళు తొందర తొందరగా అందరినీ పంపిస్తున్నారనమాట. ఇంకా వీడియోస్ ఫొటోస్ అయితే మనము ఎన్నైనా తీసుకోవచ్చు, దానికైతే అలా ఉంది.
ఇంకా మేమైతే ఈ ప్లేసెస్ అయితే చూసుకొని వచ్చాము. ఇది నేను పెడుతున్న ఫస్ట్ వీడియో. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను ముందు ముందు పెడతాను, vlogs కూడా చేస్తాను. మీ సపోర్ట్ అయితే మాకు ఎప్పుడూ ఉండాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.